హాయ్ ఫ్రెండ్స్, భోజనానికి వెళ్తున్నాం మిట్ట మధ్యాహ్నంలో.
చూడండి ఫ్రెండ్స్ మా కష్టాలు.
తిరునాళ్ళలో భోజనాలు ఫ్రెండ్స్.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
ఏం పెడతారో చూడాలి. నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఇది అన్నదానం జరుగుతుందంట ఫ్రెండ్స్, ఏం పెడతారో చూడాలి.
అయితే ఇకనే వారం రోజులు మాకు అక్కడే మంది.
ఓకే.
అన్నం అయిపోయిందంట ఫ్రెండ్స్. మేము వచ్చే లోపల ఏంటి ఫ్రెండ్స్ ఇది?
ఇలా ఇలా అవద్దనుకోలేదు ఫ్రెండ్స్ కల్లో కూడా.
అంటే నువ్వా?
చూడండి ఫ్రెండ్స్, రైస్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఏం లేదు ఫ్రెండ్స్.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఇదిగో ఈడే తినింది దేవుడు చెప్పి.
ఒక హాయ్ ఫ్రెండ్స్, భోజనానికి వచ్చాం కదా, అన్నాలు అయిపోయాయి ఫ్రెండ్స్. ఈడోడు కక్కుర్తితో వచ్చాడు, నేను కక్కుర్తితో వచ్చాను.
సిగ్గుండాలరా.
నీళ్ళు తాగుదామని నీళ్ళకి వచ్చాను ఫ్రెండ్స్.
నీళ్ళు మాత్రం ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు క్యాన్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నం మాత్రం లేదు ఫ్రెండ్స్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
Hi friends, అన్నం అయిపోవడానికి గల కారణం ఈడే ఫ్రెండ్స్, ఈడే ఫ్రెండ్స్, ఈడే ఫ్రెండ్స్. నాలుగు సార్లు తిన్నాను ఫ్రెండ్స్ ఈడు.
ఆడికేం పోయే కాలం.
భోజనం అయిపోయింది ఫ్రెండ్స్. స్వీట్స్ పంపించారు. ఏమీ లేదు ఫ్రెండ్స్, స్వీట్స్ కూడాను. మీరు మాకంటే స్వీట్స్ లేవు, మీరైనా తినండి friends.
Bye friends.
Bye friends.